మన NACHAGIRI TV news.
Medak జిల్లా తూప్రాన్ మున్సిపల్లో ఈరోజు తూప్రాన్ మున్సిపల్ పీఠంపై వీడిన ఉత్కంఠ. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఒకటి వార్డు అభ్యర్థి బొంది రజని రాఘవేందర్ గౌడ్ ఏకగ్రీవ ఎన్నిక. బీఆర్ఎస్ పార్టీలో తొమ్మిది కౌన్సిలర్లు గెలిచారు. ఎనిమిది మంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు మద్దతు తెలుపగా ఒక్క కౌన్సిలర్ మద్దతు ఇయ్యనందున బీజేపీ అభ్యర్థి మన్నెస్వామి బీఆర్ఎస్కు చైర్మన్ అభ్యర్థికి మద్దతు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వైస్ చైర్మన్గా కొక్కొండ సమత కాసిరెడ్డిని బీఆర్ఎస్ సభ్యులకు బీజేపీ సభ్యులు స్వామి మద్దతు పలికారు.
జై హరీష్ అన్న, జై కేసీఆర్, జై ప్రతాప్ అన్న.
మా కోసం మీరు కూడా.